ఎన్నికల కురుక్షేత్రం ముగిసింది. దాదాపుగా మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల ఓట్లు ఈవీఎంలలో నిక్షిప్తమై ఉన్నాయి. దీని మీద నిన్న సాయంత్రం లేక రాత్రి చాలామంది వాళ్ళ వాళ్ళ అంచనాలు చెప్పారు, రకరకాలైనటువంటి విశ్లేషణలు చేశారు. అయితే పూర్తిగా ఎన్నికల ప్రక్రియ స్వరూపం తెలుసుకోకుండా మాట్లాడడం కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో నేను యాక్చువల్గా నిన్న చేయలేదండి. ఎందుకంటే ఓటింగ్ ప్రక్రియ జరుగుతున్నప్పుడు ఎప్పటికప్పుడు ఆ పరిణామాలు మారుతూ ఉంటాయి. సో ఓవరాల్గా ట్రెండ్ ఎట్లా ఉంది అని తెలియాలంటే మొత్తం ఓటింగ్ ప్రక్రియ పూర్తి కావాలి, ఆ ఉద్దేశంతో చేయలేదు. సో ఇప్పుడు ఓటింగ్ ప్రక్రియ పూర్తయింది. ఎన్నికల సంఘం కూడా కొంతవరకు కొన్ని లెక్కలు ఇచ్చింది. పూర్తి లెక్కలు కాదనుకోండి, ఇంకా కొన్ని రోజులు పడతాయి లెక్కలు ఇవ్వడానికి. నిన్న ఎన్నికల సంఘం ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా గారు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని వివరాలు చెప్పారు. ఫైనల్ ఫిగర్స్ ఇవ్వలేదు, కానీ ఒక మాట చెప్పాడు ఆయన. అదేంటంటే రెండు వేల పంతొమ్మిది కంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఓటింగ్ శాతం పెరిగే అవకాశం ఉంది అని చెప్పాడు. అదొక సిగ్నిఫికెంట్ ఫ్యాక్ట్. ఎందుకు అది ప్రాధాన్యమైన అంశమో చెప్తాను నేను. రెండు వేల పద్నాలుగులో డెబ్బై డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు శాతం ఓటింగ్ అయిందండి. ఈసారి అంచనాలు ఏంటంటే ఎనభై శాతం దాటుతుంది అని. ఎంత దాటుతుంది ఎనభై శాతానికి అనే దాన్ని బట్టి ఎవరి గెలుపుకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయో చెప్పొచ్చు. సో ఓవరాల్గా ట్రెండ్స్ ఎట్లా ఉన్నాయి, గాలి ఎటువైపు వీస్తోంది, ఈ విషయంలోకి వెళ్ళాలి అంటే ఇక్కడ ఒక మాట చెప్పాలి నేను, ఒక డిస్క్లైమర్. అదేంటంటే ఒక సైంటిఫిక్గా శాస్త్రీయంగా చేసేటువంటి ఎగ్జిట్ పోలు లేకుండా ఓటింగ్ ప్రక్రియ ఎట్లా జరిగింది, ఏ రకాలైన ఫ్యాక్టర్స్ పనిచేసినాయి, ఏ రకాలైన డెవలప్మెంట్స్ జరిగినాయి నిన్న మొన్న అనే వాటిని బట్టి మనం ఒక అంచనాకు రావచ్చే కానీ ఖచ్చితంగా వంద శాతం ఈ పార్టీ గెలుస్తుంది, ఈ పార్టీకి ఇన్ని ఓట్లు వస్తాయి, ఇన్ని సీట్లు వస్తాయి అని చెప్పడం కష్టం. అందువల్ల నేను ఇప్పుడు చెప్పబోయే అంశాలు ట్రెండ్స్కి సంబంధించి, మూడు ఎటువైపు ఉన్నది అనే దానికి సంబంధించి, జనరల్ వైబ్స్ ఎట్లా ఉన్నాయి అనే దానికి సంబంధించి మాత్రమే కానీ ఫలానా పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది, గెలవదు అనే విషయంలోకి వెళ్ళను నేను. అయితే ఆయా పార్టీలు ఎట్లా చూస్తున్నాయి అనే దాన్ని బట్టి కూడా మనం కొన్ని విషయాలు గ్రహించవచ్చు, అది కూడా నేను మాట్లాడతాను. ముందుగా ఎన్నికల సంఘం పాత్ర. ఎన్నికల సంఘం వాళ్ళు ఈసారి బాగానే చేశారని చెప్పి అనుకోవాలండి. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే రీపోలింగ్ అనేది లేదు రాష్ట్రంలో. రెండు వేల పంతొమ్మిదిలో కూడా రీపోలింగ్ అయింది. ఎప్పుడు ప్రతి ఎన్నికల్లో కూడా రీపోలింగ్ అవుతుంది. కొన్ని చోట్ల కొన్ని సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, అది అందరికీ తెలుసు. సో ఆ నేపథ్యంలో అవుతాయి. ఈసారి కూడా కొన్ని గొడవలైనాయి రాయలసీమలో, ఎప్పట్లాగైనా కొన్ని గొడవలైనాయి, ఎస్పెషల్లీ పుంగనూరులో అయినాయి, అనంతపురం జిల్లాలో అయినాయి, తాడిపత్రి లాంటి ప్రాంతాల్లో అయినాయి, పల్నాడులో చాలా అయినాయి, ఈవెన్ గోదావరి జిల్లాల్లో కూడా ఎంతో కొంత అయినాయి. అయితే గతంతో పోలిస్తే ఈసారి అనుకున్నంత అనుకున్న స్థాయిలో, అంటే భయపడిన స్థాయిలో గొడవలు లేవండి, రక్తపాతం లేదు. చెదురుమదురుగా కొన్ని ఘటనలు జరిగినాయి నేను ఇంతకుముందు చెప్పినట్టు. అయితే ఎన్నికల సంఘం వాళ్ళు కొంచెం క్విక్గానే రెస్పాండ్ అయ్యారు. కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ ఏజెంట్లని కిడ్నాప్ చేశారు, కొన్ని చోట్ల కొట్టారు. వాటన్నిటి మీద కూడా ఎన్నికల సంఘం కొంచెం వెంటనే స్పందించింది. ఎక్కడైతే కిడ్నాప్ అయ్యారో అక్కడ వాళ్ళని వెంటనే విడిపించారు, పోలీసులు వెంటనే పంపించి. కొన్ని చోట్ల అభ్యర్థులు వైలెంట్గా ప్రవర్తించిన అభ్యర్థులు ఉన్నారు. తెనాలిలో అన్నాబత్తుని శివకుమార్ కానివ్వండి, పెద్దారెడ్డి గారు కానివ్వండి, తాడిపత్రిలో, పుంగనూరులో కానివ్వండి, జరిగితే చాలా చోట్ల ఆయా ఎమ్మెల్యేలని గృహ నిర్బంధం చేసింది వెంటనే, అప్పటికప్పుడే ఎన్నికల సంఘం. సో ఆ రకంగా చూసినప్పుడు ఓవరాల్గా ఎన్నికల సంఘం పనితీరు ఈసారి బాగానే ఉంది అనుకోవాలి. దానికి కారణం ఏమై ఉంటుందంటే బీజేపీ కూడా కూటమిలో ఉండటం వల్ల బహుశా ఢిల్లీ నుంచి ఎన్నికల సంఘం వారు చాలా గట్టిగా ఆదేశాలు ఇచ్చి ఉంటారు. ఏంటి, ఎన్నికలు సక్రమంగా జరగాలి, ఎటువంటి రక్తపాతానికి చోటు ఇవ్వద్దు, కఠినంగా అణిచివేయండి, ఎటువంటి హింసాత్మక ఘటనలు జరగకుండా అనే విషయంలో. ఒకసారి అధికారం ఇస్తే ఎన్నికల సంఘం కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, రాష్ట్ర ఎన్నికల సంఘం కానివ్వండి, పోలీసులు కానివ్వండి, కొంచెం బాగానే పనిచేస్తారు. ఆంధ్రప్రదేశ్లో డీజీపీని మార్చడం కూడా కొంత మార్పును తీసుకొచ్చిందండి. ఒకవేళ ఎన్నికల సంఘం ఏదైనా ఆదేశాలు ఇచ్చినా కూడా అవి సరిగ్గా అమలయ్యేవి కాదు. అక్కడ డీజీపీ మార్పు కనుక లేకపోతే, డీజీపీ మార్పు, కొంతమంది సీనియర్ పోలీస్ అధికారుల మార్పు కూడా చాలా వరకు పనిచేసిందని చెప్పాలి. సో రీపోలింగ్ అనేది లేకపోవటం అనేది ఒక కీలకమైన విషయం. ఇక Polling percentage polling percentage final figures ఇంకా రాలేదండి. రాత్రి మామూలుగా అయితే అందరికీ తెలుసు, ఈవినింగ్ ఆరు గంటలకల్లా మనకి పోలింగ్ ప్రక్రియ పూర్తి కావాలి. అయితే క్యూలో కనుక ఓటర్లు నిలబడి ఉంటే వాళ్ళందరి ఓ అందరూ కూడా ఓటింగ్ హక్కు వినియోగించుకునే వరకు ఈ ప్రక్రియ జరుగుతుంది. అందువల్ల నిన్న పదకొండున్నర వరకు కూడా చాలా చోట్ల ఓటర్లు వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకుంటూనే ఉన్నారు. కాబట్టి ముఖేష్ కుమార్ మీనా గారు చెప్పినట్టు ఎనభై శాతం దా దాటేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఎనభై శాతం కంటే ఎంత ఎక్కువ శాతం పెరుగుతుంది ఈసారి ఓటింగ్ అనే దాన్ని బట్టి ఫలితం ఉండేటువంటి అవకాశం ఉంది నా అంచనా ప్రకారం. ఎందుకంటే ఎప్పుడైనా పోలింగ్ శాతం కనుక పెరిగితే అది ఎప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి వ్యతిరేకంగా, ప్రతిపక్షానికి అనుకూలంగా జరుగుతుందండి. అది గమనించాల్సిన విషయం. రెండు వేల పద్నాలుగు కంటే పంతొమ్మిదిలో ఎక్కువైంది, పంతొమ్మిది కంటే ఇప్పుడు ఇరవై నాలుగులో ఇంకా ఎక్కువైతే అది చాలా సిగ్నిఫికెంట్ అంశం. మీనా గారు ఇంకో విషయం చెప్పాడండి, చాలా చోట్ల కొంచెం స్లోగా ఉన్నాయి ఈవీఎంలు, స్లోగా జరిగింది ఓటింగ్ ప్రక్రియ అనేటువంటి కొన్ని కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. దానికి ఆయన ఏం చెప్పాడంటే, ఒక గమనించాల్సిన విషయం ఏంటంటే పోయినసారి కంటే ఇరవై లక్షల ఓట్లు అధికంగా ఉన్నాయి ఈసారి. మూడు లక్షల సారీ మూడు కోట్ల తొంభై మూడు లక్షలు అనుకుంటాను లాస్ట్ టైము. ఈసారి నాలుగు కోట్ల పదమూడు లక్షల పద్నాలుగు లక్షల మంది, అంటే దాదాపు ఇరవై లక్షల మంది ఎక్కువ ఓటర్లు ఉన్నారు. సో అంతమంది కూడా వాళ్ళ ఓట్లని మరి ఓటు హక్కును వినియోగించుకోవాలి కాబట్టి నంబర్ ఎక్కువైంది అనేది ఒక విషయాన్ని గమనించాలి అన్నాడు. ఈ పెరిగినటువంటి ఇరవై లక్షల మంది కూడా ఈసారి ఫలితం మీద ప్రభావం చూపబోతున్నారు. అది నెంబర్ వన్. ఎంత పర్సెంటేజ్ పెరుగుతుందనే దాన్ని బట్టి ఎంత ల్యాండ్ స్లైడ్ విక్టరీ వస్తుంది అనేది ఆధారపడి ఉంటుందండి. ఎనభై రెండు శాతం వచ్చిందనుకోండి, అరౌండ్ హండ్రెడ్ సీట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది గెలిచే పార్టీకి. అలా కాకుండా ఎనభై నాలుగు ఎనభై ఆరు శాతానికి వెళ్ళింది అనుకోండి, ఇంకా బహుశా రేపటికల్లా రావచ్చు ఫైనల్ లెక్కలు. అంత శాతం కనుక పెరిగితే ఖచ్చితంగా ప్రతిపక్ష కూటమికి ల్యాండ్ స్లైడ్ విక్టరీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో అదొక ఇంపార్టెంట్ ఇష్యూ ఇక్కడ. ఇక రెండవది, చాలామంది భయపడింది ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ వాళ్ళకి నేచర్ అందరికీ తెలుసు కాబట్టి ఎన్నికలు సక్రమంగా జరగనివ్వరు, కాబట్టి ఓటర్లు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించగలరా లేదా, దీనికి తోడు వాలంటీర్ల యొక్క పాత్ర కూడా ఉన్నది అనేటువంటి కొన్ని భయాలు చాలా ఉన్నాయి ఈసారి. ఒకటి, హింసాత్మక ఘటనలు ఎక్కువగా ఉంటాయి, బెదిరిస్తారు, భయపెడతారు, ఓటర్లు ఆల్రెడీ భయభ్రాంతులకు గురై ఉన్నారు. దీనికి తోడు కొన్ని హింసాత్మక ఘటనలు జరిగితే ఇంకా భయపడతారు, ఇట్లాంటి భయాలు ఉన్నాయి. కానీ ఈసారి అనుకున్న స్థాయిలో, అంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు భయపడిన స్థాయిలో జరగలేదు. అవి జరగలేదు కాబట్టి ఓటర్లు స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉంది. ఓటర్లు స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకోవడం అంటే ఏంటంటే అంటే ప్రతిపక్షాలు ఏదో ఒక పార్టీకి ఓటు వేయడమే. అధికార పార్టీకి ఓటు వేయడానికి భయం అక్కర్లేదు, ప్రతిపక్షాలకు ఓటు వేయాలంటేనే భయం. అయినా కూడా ఎక్కువ మంది ఓటర్లు ఎవరికి ఓటేశామనే విషయాన్ని వాళ్ళు నిర్భీతిగా చెప్పలేదు బయటకు వచ్చి అనేది కూడా ఉంది. ఎందుకు చెప్పలేదు అంటే వాళ్ళలో ఇంకా భయం ఉన్నది వైఎస్ఆర్సీపీ అంటే అని కూడా చెప్తున్నారు. రెండవది డబ్బు పాత్ర. జగన్మోహన్ రెడ్డి గారికి అంతులేని డబ్బు ఉంది కాబట్టి ఆయన డబ్బు బాగా డిస్ట్రిబ్యూట్ చేస్తాడు. ఇక లిక్కర్ అయితే చెప్పే పని లేదు, ఎందుకంటే వాళ్ళ చేతుల్లోనే ఉంది కాబట్టి దాదాపు నెల రోజుల కిందటే వాళ్ళు మొత్తం లిక్కర్ స్టాక్స్ అన్నింటిని కూడా సమకూర్చుకొని ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఈ విషయంలో తిరుగు ఉండదని చెప్పి అనుకున్నారు. కానీ అందరూ భయపడిన స్థాయిలో మనీ డిస్ట్రిబ్యూషన్ జరగలేదు అనేది ఒక అభిప్రాయం అండి. ఈ విషయాల్లో వంద శాతం సమాచారం ఎవరి దగ్గర ఉండదు, అక్కడక్కడి నుంచి వచ్చిన ఇన్పుట్స్ ప్రకారం చెప్తున్నాను నేను. ఇచ్చారు డబ్బు, అసలు ఇవ్వలేదని కాదు, కానీ ఎన్నో రెట్లు ఎక్కువ ఇస్తారేమో వైఎస్ఆర్సీపీ వాళ్ళు, వాళ్ళకి అంతులేని డబ్బు ఉంది కదా అని చెప్పి అనుకున్నారు, ఇవ్వలేదు. కారణాలు ఏమిటనే తెలియదు. ఎన్నికల సంఘం లేక పోలీసులు పట్టుకుంటారనే భయం ఉన్నదా, వాళ్ళ వాళ్ళ చూపులు ఈసారి చాలా ధాటిగా ఉన్నాయి మన మీద అనేటువంటి భయం ఉన్నదా, లేదు క్యాండిడేట్స్ డబ్బులు పంపించినా కూడా మనకి ఈసారి గెలుపు వచ్చేటువంటి అవకాశం కనిపించడం లేదు, ఎందుకు ఇంత ఖర్చు పెట్టడం అని చెప్పి రెండు వేలు ఇవ్వమన్న చోట వెయ్యి రూపాయలు ఇచ్చి, మూడు వేలు ఇవ్వమని చోట రెండు వేల రూపాయలు ఇచ్చి ఆ విధంగా గడిపారా అనేది ఒకటి. సో ఆ రకంగా కూడా కూటమి పక్షాలకి కొంత మేలు జరిగింది. ఆ స్థాయిలో డబ్బులు పంపిణీ జరగకపోవటం, ఆ స్థాయిలో మందు కూడా ఆ స్థాయిలో పంపిణీ జరగకపోవటం. తర్వాత ఆల్రెడీ ఎన్నికలకు వెళ్లే ముందే కూటమికి కొన్ని పాజిటివ్ సిగ్నల్స్ వచ్చినాయండి. అందులో ప్రధానమైనది ఏంటంటే పోస్టల్ బ్యాలెట్. పోస్టల్ బ్యాలెట్ అంటే ఏంటంటే ఎన్నికల విధుల్లో ఉద్యోగులు ఉంటారు. ఎన్నికల విధుల్లో ఉండే ఉద్యోగులు ఓటు వేయలేరు కాబట్టి వాళ్ళకి పోస్టల్ బోర్డు ఓటు వేసుకోవడానికి ప్రత్యేకంగా ఒక ఏర్పాటు చేస్తుంది ఎన్నికల సంఘం ప్రతిసారి కూడా. దాని గురించి ఎప్పుడూ పెద్దగా తెలియదు జనానికి, ఈసారి మాత్రం తెలిసింది. ఎందుకంటే గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది తీసుకోండి, రెండు లక్షల ఇరవై వేల మంది మరి పోస్టల్ బ్యాలెట్ కోసం వెళ్ళారు, వినియోగించుకున్నారు వాళ్ళ హక్కుని, అరౌండ్ టూ ల్యాక్స్ ఎంప్లాయీస్. అదే ఈసారి పోస్టల్ బ్యాలెట్ కోసం ఐదు లక్షల ఇరవై వేల మంది అప్లై చేసుకున్నారు. లాస్ట్ మన ఎన్నికల సంఘం వారు చెప్పిన దాని ప్రకారం నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల మంది యూజ్ చేసుకున్నారని చెప్తున్నారు. ఆ నెంబర్ ఇంకా పెరిగే ఉండేటువంటి అవకాశమే ఉంది. కనీసం నాలుగు లక్షల ముప్పై నాలుగు వేలు అనుకోండి. ఈ నాలుగు లక్షల ముప్పై నాలుగు వేలలో కనీసం మూడున్నర లక్షల ఓట్లు కూటమి అభ్యర్థులకే వచ్చినాయి అనేది ఖరాఖండిగా చెప్పొచ్చు. నేను కూడా చాలామంది ఉద్యోగ సంఘాల నాయకులతో మాట్లాడాను, చాలా రకాల ఇన్పుట్స్ తీసుకున్నాను ఈ విషయంలో. ఇంకా ఎక్కువే చెప్పారు, నేను ఇంకా కన్జర్వేటివ్గా చెప్తున్నాను, ఇంకా తగ్గించి చెప్తున్నాను. ఎనభై శాతానికి పైగా తొంభై శాతం వరకు అని చెప్పారు. కానీ కనీసం డెబ్భై శాతం పైగా ఓట్లు ఈ నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల పోస్టల్ ఓట్లు కూటమి అభ్యర్థులకే వచ్చినాయండి. అంటే మూడున్నర లక్షలు కనీసం వచ్చినాయి. అదొక అడ్వాంటేజ్. తర్వాత ఈ ఉద్యోగుల్లో పోస్టల్ బ్యాలెట్స్ వేసిన వాళ్ళు కాకుండా మామూలుగా ఓటు వేసేవాళ్ళు ఉంటారు అందరితో పాటు నిన్న వేసిన వాళ్ళు మొత్తం దాదాపు పన్నెండు లక్షల మంది ఉన్నారండి. ఈ పన్నెండు లక్షల మందిలో ఈ నాలుగున్నర లక్షల మంది లేక ఐదు లక్షల మంది అనుకోండి పోస్టల్ బ్యాలెట్ను ఉపయోగించుకున్నారు. అంటే ఇంకా కూడా కనీసం ఆరు లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు. వీళ్ళల్లో ఎక్కువ మంది మెజారిటీ శాతం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా, కూటమి పక్షాలకి అనుకూలంగా ఓటు వేశారు అనేది ఖచ్చితమైన సమాచారం అండి. ఓన్లీ ఎక్సెప్షన్స్ ఏమిటంటే గ్రామ సచివాలయ ఉద్యోగులు ఉన్నారు. అది కాకుండా కొంతమంది మైనారిటీ మతాలకు చెందినటువంటి ఉద్యోగులు ఉంటారు. వాళ్ళల్లో కొంత శాతం వైసీపీకి ఓటు వేశారు. కాబట్టి మీరు ఈ ఆరు లక్షల్లో రెండు నుంచి రెండున్నర లక్షల మంది వైసీపీకి వేశారు అనుకున్నా కూడా మూడున్నర నుంచి నాలుగు లక్షలకు పైగా ఓట్లు కూటమి అభ్యర్థులకే వచ్చినాయి నిన్న కూడా. సో అదొక సిగ్నిఫికెంట్ ఫ్యాక్టర్. అంటే దాదాపు మీరు ఇక్కడ ఏడు లక్షల పైన ఓట్లు రాష్ట్ర ఉద్యోగుల ఓట్లు కూటమికి ఈసారి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తోంది. అంతకుముందు పోస్టల్ బ్యాలెట్లు కానివ్వండి, నిన్న జరిగిన పోలింగ్లో కానివ్వండి, ఇది చాలా పెద్ద నంబర్ అండి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ గెలిచినప్పుడు తేడా ఐదు లక్షలే. ఇక్కడ తెలంగాణలో మొన్న కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడు కూడా ఐదు లక్షలకు తక్కువే తేడా. కాబట్టి ఏడెనిమిది లక్షల ఓట్లు అంటే మామూలు విషయం కాదు. సో ఆ రకంగా అదొక అడ్వాంటేజ్. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఎన్ఆర్ఐలు లేక నాన్ రెసిడెంట్ తెలుగుస్ అంటారు. నాన్ రెసిడెంట్ తెలుగుస్ అంటే ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఉండటం లేదో వాళ్ళందరూ, వాళ్ళు అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఇట్లా రకరకాల ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రవాసాంధ్రులు పెద్ద ఎత్తున వచ్చారండి ఏపీకి. వాళ్ళల్లో ఎక్కువ మంది వైఎస్ఆర్సీపీ పట్ల అసంతృప్తితో ఉన్నారు అనే విషయంలో రహస్యమేమీ లేదు. తర్వాత వైసీపీ నుంచి కూడా న్యాచురల్గా కొంతమంది వస్తారు, రారని కాదు, వచ్చారు కూడా కొంతమంది. కానీ కూటమి తరఫున, ఎస్పెషల్లీ టీడీపీ తరఫున, ఆ తర్వాత జనసేన తరఫున బయట రాష్ట్రాల నుంచి, బయట దేశాల నుంచి వచ్చిన వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ ఉంది. అంటే మీరు దాదాపుగా వన్ is to four ఆ నిష్పత్తిలో వేసుకోవచ్చు. వైసీపీకి అనుకూలంగా ఉన్నవాళ్ళు ఒకళ్ళు వస్తే కూటమి అభ్యర్థులకు అను అనుకూలంగా ఉన్నవాళ్ళు కనీసం నలుగురు వచ్చారు ప్రవాసాంధ్రులు. సో ఆ నెంబర్ ఎంత అనేది ఖచ్చితంగా చెప్పలేం, కానీ అది ఐదు లక్షల నుంచి ఏడెనిమిది లక్షల వరకు ఉండేటువంటి అవకాశం ఉంటుందండి. ఒక్క తెలంగాణలోనే చాలామంది ఉన్నారు, అందరికీ తెలుసు. సో వీళ్ళ యొక్క ఓటు కూడా ఈసారి కూటమి అభ్యర్థులకే వచ్చింది. సో అదొక అడ్వాంటేజ్గా మారింది. ఇక మిగతా వర్గాలకు సంబంధించి అందరూ భావించినట్టుగానే వైఎస్ఆర్సీపీకి కొన్ని వర్గాలు ఓటేసినాయి. అందులో ముఖ్యంగా చెప్పుకోదగ్గది క్రిస్టియన్ ఓటు. వాళ్ళకి అది ఇప్పటికీ కూడా చాలా వరకు మొత్తం వచ్చిందని చెప్పి చెప్పడానికి లేదండి, కానీ కూటమి అభ్యర్థుల కంటే ఎక్కువ వచ్చింది ఖచ్చితంగా. అలాగే రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ఓట్లలో ఎక్కువ వైఎస్ఆర్సీపీకి వచ్చినాయి నిన్న కూడా. వీరు కాకుండా బీసీలను ఆకర్షించడానికి కొంత ప్రయత్నించారు, కానీ అది అంత ఎక్కువ వచ్చినట్టుగా అయితే నిన్న ట్రెండ్స్ను బట్టి మనకి అనిపించడం లేదు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎక్కువగా మహిళల ఓటు మీద ఆధారపడ్డారండి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే పెన్షన్ దాదాపు అరవై ఏడు అరవై ఎనిమిది లక్షల మందికి ఇస్తున్నారు. వీళ్ళల్లో మహిళలు ఎక్కువ ఉంటారు. ఈ మహిళలంతా కూడా మనకు ఓటు వేస్తారు అనుకుంటున్నారు. వాళ్ళ ఓటు మీద ఎక్కువ ఆధారపడ్డారు. వాళ్ళు మిగతా వాళ్ళతో పోలిస్తే ఖచ్చితంగా ఎక్కువ మంది వైఎస్ఆర్సీపీకి ఓటేశారు అనడంలో సందేహం లేదు. అయితే టీడీపీకి మిగతా వర్గాలన్నీ కూడా గంపగుత్తగా ఓటేసినాయి. ఎస్పెషల్లీ ఉత్తరాంధ్రలో చాలా భారీగా కూటమికి కూటమి అభ్యర్థులకు ఓట్లు వచ్చినాయి. మిగతా అన్ని వర్గాల నుంచి కూడా నేను చెప్పినటువంటి ఈ మూడు నాలుగు మినహా మిగతా వాళ్ళందరూ కూడా. ఎన్నికల మేనేజ్మెంట్ అనేది కూడా ఇంపార్టెంట్. ఎన్నికల మేనేజ్మెంట్ విషయంలో కూడా ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నా, ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టినా కూడా తెలుగుదేశం పార్టీ చాలా పకడ్బందీగానే చేసింది. జనసేన పార్టీ ఈ విషయంలో కొంచెం వీక్ అయినా కూడా వాళ్ళకున్నటువంటి ఉత్సాహంతో కొంతవరకు మేనేజ్ చేయగలిగారు. వాళ్ళకి స్ట్రక్చర్ లేకపోయినా, ఆర్గనైజేషన్ స్ట్రెంగ్త్ లేకపోయినా కూడా చేయగలిగారు. సరే, బీజేపీకి ట్రెడిషనల్గా ఉండేటువంటి ఫాలోయింగ్ కొంత ఉన్నది. దాంతోపాటు తెలుగుదేశం జనసేన మద్దతుదారులు, సానుభూతి పరుల మద్దతు కూడా. క్రాస్ ఓటింగ్ ఎట్లా జరిగింది అనేది ఒక కీలకమైన అంశం అండి. అంటే కూటమి అభ్యర్థుల్లో ఒక అభ్యర్థి నిలబడినప్పుడు మిగతా వాళ్ళు ఓట్లు వేశారా లేదా, ఏ పార్టీకి ఎక్కువ ఉన్నాయి ఓట్లు అందరికీ తెలుసు. టీడీపీకి ఎక్కువ ఉంటాయి ఓట్లు, ఆ తర్వాత జనసేనకు ఉంటాయి. వీళ్ళిద్దరూ ఓట్లు వేస్తేనే బీజేపీ అభ్యర్థులు నెగ్గుతారు. అదేవిధంగా జనసేన ఉన్న చోట జనసేనకి తెలుగుదేశం సానుభూతి పరులు, మద్దతుదారులు ఓటేయాలి. ఇక తెలుగుదేశం పార్టీకి జనసేన మద్దతుదారులు ఖచ్చితంగా ఓటేయాలి. అలా ఓటు వేయలేదు అనుకోవడానికి ఎటువంటి మరి ఆధారం కనిపించలేదండి నిన్న నిన్న జరిగినటువంటి పోలింగ్లో. ఆ ప్రయత్నం వైఎస్ఆర్సీపీ కొంత చేసింది. అదేంటంటే కాపులు చాలామంది ఎక్కువ ఫర్ ఎగ్జాంపుల్ జనసేనకు ఓటేస్తున్నారు, లేక జనసేన మద్దతుదారులుగా ఉన్నారు. జనసేన అభ్యర్థులు లేని చోట టీడీపీకి వేస్తారా లేదా అనేది ఒక కీలకమైన అంశం. అయితే నిన్న జరిగిన ఓటింగ్ సరళి కనుక చూస్తే ఎక్కడా కూడా ఎటువంటి అసంతృప్తిని ఎవరు వ్యక్తం చేయలే జనసేన పార్టీ నుంచి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నుంచి. ఇక్కడ మా అభ్యర్థి లేడు, జనసేన అభ్యర్థి ఉన్నాడు, లేక బీజేపీ అభ్యర్థి ఉన్నాడు, కాబట్టి మేము ఓటు వెయ్యాలా లేదా అనే ఆలోచనలో ఉన్నాము అనేటువంటి వాతావరణం ఎక్కడా లేదు. కాబట్టి కూటమికి సంబంధించి ఓట్ ట్రాన్స్ఫర్ అనేది అనుకున్న దానికంటే బాగానే జరిగింది అనేది ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్. ఇక చివరిగా ఆయా పార్టీలు ఏమనుకుంటున్నాయి ఏమిటి అనేది అనేదాన్ని బట్టి కూడా మనం ట్రెండ్స్ ఎట్లా ఉన్నాయని చెప్పి అర్థం చేసుకోవచ్చండి. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు నిన్న ఈవినింగ్ ఒక ట్వీట్ చేశారు. ఏమిటి ఆ ట్వీట్ అంటే, వందకు పైగా సీట్లతో తిరిగి అధికారం వైఎస్ఆర్సీపీదే, సీఎం వైఎస్ జగన్కు మద్దతు పలికిన గ్రామీణ ప్రాంత ఓటర్లు, పట్టణ ప్రాంతాల్లోని పేద వర్గాలు కూడా వైఎస్ఆర్సీపీ వైపే అని రాశారు. ఇందులో కీలకమైన వాక్యం ఏంటి? వందకు పైగా సీట్లతో తిరిగి అధికారం వైఎస్ఆర్సీపీదే. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అని దాదాపు నూట యాభై వరకు ఖచ్చితంగా మళ్ళీ వస్తాయని అనుకున్న వాళ్ళు వందకు పైగా సీట్లతో అనే మాట ఎందుకు అన్నారు అనేది చాలా కీలకమైన అంశం. అంటే ప్రాగ్మాటిక్గా గతంలో లాగా పరిస్థితి లేదు అనే విషయాన్ని వైఎస్ఆర్సీపీ కూడా అర్థం చేసుకున్నదే అనుకోవాలి. సో ఆ ఇంటర్నల్ థింకింగే ఇక్కడ రిఫ్లెక్ట్ అయింది. సో వైఎస్ఆర్సీపీ నోటి వెంట వంద అనే మాట వచ్చింది అంటే డిఫెన్స్లో పడిపోయారు అనేది చాలా వరకు అర్థమవుతుంది. ఈ యొక్క ట్వీట్ ఇప్పటికీ ఉన్నదో లేదో నాకు అనుమానం అండి, తీసేశారేమో అనుకుంటున్నాను. కొంచెం ఆందోళన పడి ఈ విధంగా ట్వీట్ ఇస్తే మరి జనంలో అభిప్రాయం మారేటువంటి అవకాశం ఉందని. తర్వాత మళ్ళీ ఒకటి పెట్టారు, వన్ ఫిఫ్టీ వన్ ప్లస్ అని మళ్ళీ ఇంకోటి పెట్టారండి. నేను అనుకుంటాను పాత తీసేసి డిలీట్ చేసి ఇది పెట్టినట్టున్నారు. వన్ ఫిఫ్టీ వన్ ప్లస్ అనేది అది జరిగే పని కాదు అని అందరికీ తెలుసు. మొదటే ఇది కనుక పెట్టి ఉంటే అది వేరే విధానం. అన్ని పొలిటికల్ పార్టీస్ మేమే గెలుస్తాము, మాకే అద్భుతమైనటువంటి మెజారిటీ రాబోతుందని చెప్తారు. అందులో పెద్ద విశేషం ఏమీ లేదు. టీడీపీ అట్లానే చెప్తుంది, వైఎస్ఆర్సీపీ అట్లానే చెప్తుంది. కానీ మొట్టమొదటి ఆ మాట చెప్పకుండా మొట్టమొదటి చెప్పినప్పుడేమో వందకు పైగా సీట్లతో అనే మాట అన్నారు అంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ శిబిరంలో గెలుపు మీద అనుమానాలు వచ్చినాయి అనేది సుస్పష్టం. దీని మీద వైఎస్ఆర్సీపీ అనుకూల ఛానల్స్ ఉన్నాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్ టీవీ నైన్, అందులో కూడా ఈసారి అనుకున్నట్టుగా నూట యాభై రాకపోవచ్చు కానీ వంద వరకు వచ్చే అవకాశం లేదు అనే మాట చెప్పించారండి టీవీ నైన్లో. మామూలుగా వైఎస్ఆర్సీపీ అనుమతి లేకుండా, వాళ్ళకి ఇష్టం లేకుండా ఆ మాట చెప్పేటువంటి అవకాశమే లేదు. ఆ మాట చెప్పారు అంటే అక్కడి నుంచి ఆమోదం ఉంది అంటే వాళ్ళు చెప్పిన మాటే అది, వంద వరకు వస్తాయని చెప్పి మేము అనుకుంటున్నామని. దాన్ని బట్టి కూడా మనం ఏం అర్థం చేసుకోవాలంటే overall trend is in favour of కూటమి అలయన్స్. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ మొత్తం వ్యవహారంలో కీలకమైన అంశం ఓటింగ్ పర్సంటేజ్. ఓటింగ్ పర్సంటేజ్ కనుక ఎనభై రెండు శాతం కనుక కంటే ఎక్కువగా ఉంటే కూటమికి భారీ మెజారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది నా అంచనా.